మనం దేవుని వాక్యంలోనికి పోదాం. ఈరోజు మనకందరికీ మనం మళ్ళీ ఎన్ని రోజులు ఉంది మధ్యన? ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు రోజులే మన గ్యాప్ ఉంది. మూడో రోజుకి, ఈ రోజు నుండి మూడో రోజుకి మనకేముంది? ఈ రోజు తర్వాత మూడో రోజుకి మనకి క్రిస్మస్. మనకందరికీ మరి సంతోషించే దినము. మరి సంతోషించే దినము ఇప్పుడు వచ్చిందా అప్పుడు వచ్చిందా? అప్పుడే వచ్చింది. ఆ సంతోషం ఇప్పుడు ఏం చే ఏమవుతుంది? కొనసాగిస్తూ ఉన్నాం. ఎవరిలో సంతోషము? దేవునిలో సంతోషం. అయితే మనం సంతోషించే ముందు మనకంటే వారు బాధ్యులుగా ఉన్నటువంటి వారు ఎవరైతే మరి యేసుక్రీస్తు పుట్టడానికి బాధ్యులుగా ఉన్నటువంటి వారు ఎలాంటి వారు అనేది ముందు తెలుసుకోవాలి. యేసుక్రీస్తు వారు పుట్టేటప్పుడు వాళ్ళు కుటుంబంలో కానీ వ్యక్తిగత జీవితాలలో కానీ వారు ఎలాంటి వారుగా ఉన్నారు? మరి దేవుని కార్యము ఎక్కడ జరుగుతుంది, ఎవరి దగ్గర జరుగుతుంది తెలుసా? నీతి ఇందాక మనం మాట్లాడాం, నీతిమంతులు యథార్థవంతులు వారిలోనే దేవుని కార్యాలు జరుగుతాయి. అయితే ఆ రకంగానే ఈరోజు మనం చూద్దాం. మరి ఈరోజు మనం తీసుకోవాల్సిన అవసరం అంటే దేవుని దయ పొందిన మరియ. ఈరోజు మరియ గురించి మనము తెలుసుకుందాం. ఎందుకంటే ఆమె కడుపులో మరి ఉద్భవించడం జరిగింది యేసుక్రీస్తు వారు. ఆమె కడుపు నుండి బయ ఆ కడుపులో నుండి బయటికి వచ్చినటువంటి స్త్రీ అది. మరి ఆ స్త్రీ ఎలాంటి స్త్రీ? మరి ఎంతోమంది ఆ రోజుల్లో కూడా ఎంతోమంది స్త్రీలు ఉన్నారు. మరి దేవుని కార్యము మరియలోనే ఎందుకు దేవుడు ఆ కార్యం జరిగించాడు? మరి జరిగించడానికి ఆమె ఎలాంటి మరి అర్హత, దేవుని దృష్టిలో ఎలాంటి అర్హత పొందినటువంటి స్త్రీగా ఉంది? ఒకటి స్త్రీ అని కాదు, ఇది మనం అందరికీ సంబంధించినటువంటి విషయం. నేను స్త్రీల గురించి మరియ గురించి కాబట్టి నాకు మాకు సంబంధం లేదనుకుంటున్నారా? కాదు. కార్యము అన్నటువంటిది స్త్రీలే కాదు, పురుషుల్లో కూడా, పురుషుని ద్వారా కూడా జరిగిస్తాడు. మరి ప్రవక్తల విషయంలో అయితేనే, రాజుల విషయంలో అయితేనేమి, ఇవన్నీ కూడా చాలా వరకు స్త్రీలు తర్వాత పురుషుల ద్వారా దేవుని కార్యాలు జరిగించాడు. కాబట్టి గమనించండి, ఇక్కడ లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. మీరందరూ లూకా సువార్త తీసి ఉంచండి, ఒకటవ అధ్యాయం తీసి ఉంచండి. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది.
దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రధానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాల, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదముల కారణభూతన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇదిగో ప్రభువా, దేవుని దయ పొందిన మరియ అన్నటువంటి అంశాన్ని మేము బోధించడానికి నన్ను నిలబెట్టిన విధాన వందనాలు. ఈ వాక్యం నేను వి మరి విత్తుచుండగా ఇదిగో వింటున్నటువంటి నీ బిడ్డల హృదయాలలో మీరే నాటింపజేయండి. మరి మరియా ఉన్నటువంటి లక్షణాలు ఎలాంటివి, మరి దేవుని కార్యం ఎందుకు జరిగింది, ఆమెలో ఎందుకు జరిగించాడు అన్నటువంటి విషయాన్ని మేము ఇక్కడ మరి ధ్యానం చేస్తుండగా మీరే అన్ని విధాల సహాయం గ్రహించి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. రైట్, ఇక్కడ మనకు కనబడుతుంది ఆ కన్యక పేరు మరియా. ఆమె మరి దేవుని దూత, ఆమె కన్యక అనుంది. ఏంటది? కన్యక అనుంది. కన్యక అంటే ఏ పురుషుని ఎరగని స్త్రీ, ఏ పురుషుతో సంబంధం లేనటువంటి స్త్రీ. మరి ఏ పురుషునికి సంబంధం లేనటువంటి సంబంధం లేనటువంటి స్త్రీ అయినటువంటి మరియా మరి దేవుని మరి కార్యము ఆమె ద్వారా ఎందుకు జరిగించాడు అని అంటే కింద లోపలికి చూస్తే, కింద వచనం ఇరవై ఎనిమిదో వచనం చూస్తే, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాలా నీకు శుభము. దయాప్రాప్తురాలా, ఇక్కడ దయా ప్రాప్తురాలా అంటే దయ పొందిన స్త్రీ, దేవుని నుండి దేవుని ద్వారా దయ పొందిన స్త్రీ. ఓ కన్యక, ఓ మరియా, నీవు దేవుని దగ్గర నుండి నీవు దయ పొందావు, నీవు దయ పొందినటువంటి స్త్రీ అని దేవుని వాక్యం ఇక్కడ మాట్లాడుతుంది. మరి దేవుని దూత డైరెక్ట్గా మరియతో వచ్చి దయా ప్రాప్తు రాలా, దయ పొందినటువంటి స్త్రీ అంటే ఆమె ఏ చెడు కార్యము కానీ చేయకుండా నీతిగా జీవించింది కాబట్టి దేవుని తాలూకా కృప ఎవరి మీద ఉంది వచ్చింది? మరియ మీద వచ్చింది. మరియ మీద వచ్చినప్పుడు దేవుని తాలూకా దయ ఎప్పుడైతే వచ్చిందో దేవుని దయ మరి మరియ మీద వచ్చింది. అంటే దేవుని కార్యం ఒకటి ఉంది, ఆలోచన ఉంది. ఇందాక మనం మన మా మాస్టర్ మాట్లాడినట్టుగా ఒక కార్యము జరిగించాలంటే ఒక ప్రణాళిక ఉంటుంది. ప్రణాళిక లేకుండా ఏవి కూడా జరగదు.
మరి యెషయా గ్రంథంలో కూడా మనం చూస్తే ఏమనుంది? కన్యక గర్భవతి కుమారుని కనును, ఆ అతనికి ఏమని పేరు పెట్టుదు అనేసి ఉంది? ఇమ్మానుయేలు అని ఉంది. కన్యక, ఆ కన్యక ఎవరు? క్రీస్తు పూర్వంలోనే మరి ఒక కన్యక ద్వారా మరి క్రీస్తు జన్మిస్తాడు అన్నటువంటి మాట మాట్లాడాడు. ఆ కన్యక ఎవరంటే మరియా. ఆ మరియా నీతిమంతురాలు, ఎలాంటి దేవుని దృష్టిలో దయ పొందినటువంటి స్త్రీ. మనం దేవుని దయ పొందాలి తప్ప మనుషుల దయ గురించి మనం పాకులాడతాం. చాలా వరకు మనం ఏం చేస్తామంటే, ఆ పెద్దవారు ఉన్నారంటే పెద్దవారి దగ్గర నుండి మనం మంచి పేరు సంపాదించాలని కోరుకుంటాం, అంతే కదా. మాట ఇప్పుడు ఎవరు మనం మాట్లాడ మంచి పని చేశారంటే మనం ఏం చేస్తాము? ఆ వ్యక్తిని మనం ఏం చేస్తాము? అప్రిషియేట్ చేస్తాం. మంచి పని చేసావు, సూపర్ అనేసి అంటాం. సూపర్ అన్నప్పుడు అతనిలో ఒక మరి ఆనందము కలుగుతుంది. అంటే ఇది మనం మనుషులు మనం పొగుడుతాం. పొగిడేటప్పుడు అతనిలో మళ్ళీ మంచి పని చెయ్యాలి అనే ఆలోచన మళ్ళీ కలుగుతుంది, అంతే కదా. మంచి చేసేవారిని మనం ఎందుకు ఈ చప్పట్లు కొడతాం చెప్పండి? మంచి పనులు మళ్ళీ చెయ్యాలి, ఇలాంటి మంచి పనులు తరచుగా కంటిన్యూ చేస్తూ ఉండాలి అన్నటువంటి ఆలోచన మీద మనం ప్రోత్సహించడానికి మాత్రం మనం అతన్ని మరి అభినందనలు తెలియజేస్తాం. అయితే మనుషుల దగ్గర నుండి కాకుండా మనుషుల దగ్గర నుండి మనం తీసుకోవాలి, దేవుని దగ్గర నుండి కూడా తీసుకోవాలి. మరి దేవుని దయ పొందినటువంటి స్త్రీ ఎవరు? మరి మరి నీవు నేను మనమందరూ కూడా దేవుని దయ పొందినటువంటి వారుగా ఉన్నామా? దేవుని కార్యాలు మన మన కుటుంబంలో కానీ మన వ్యక్తిగత జీవితాల్లో కానీ జరుగుతున్నాయా? గమనించండి. మరి ఏ మరి మరియా దేవుని కార్యము, మరి మరియ ద్వారా దేవుడు మరియ ద్వారా గొప్ప కార్యాలు చేయడం, ఈ లోకానికే ఒక రక్షకుడుగా పంపి రక్షకుడు మరి పంపించడానికి ఒక ప్రణాళిక ఏర్పాటు చేశాడు దేవుడు. ఆ ప్రణాళిక ఎవరి ద్వారా? ఒక కన్యక ద్వారా. ఆ కన్యక దయ పొందిన, దేవుని దయ పొందిన స్త్రీనై ఉండాలి. దేవుని దయ పొందినట్టు స్త్రీనై ఉండాలి, కన్యక అయి ఉండాలి, ఎక్కడ కల్మషం లేనటువంటి స్త్రీగానే ఉండాలి. అలాంటి స్త్రీ ద్వారా కార్యక్రమం. అలాంటి స్త్రీ ఎవరు ఇక్కడ? మరి అందుకనక పురుషులైనటువంటి వారైతేనేమి, స్త్రీలైనటువంటి వారైతేనేమి, మనం దేవుని దయ పొందాలంటే మనలో మరి కల్మషం లేకుండా మన హృదయాలను మన జీవితాలు ఉండాలి. కాబట్టి గమనించండి. అలాగే రెండో చూద్దాం, అదే నలభై రెండో వచనం, నలభై రెండో వచనం.
అందులోనే, అందుకని తీసి ఉంచండి నన్ను.
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
నీ గర్భఫలమును
ఇక్కడ రెండోది ఏంటది? ఆశీర్వదింపబడిన స్త్రీ. ఇప్పుడు మరియా దయ పొందిన స్త్రీ, తర్వాత ఆశీర్వదింపబడిన స్త్రీ. రెండోది ఏంటది? ఆశీర్వాదం. ఆషామాషి కాదు. మన ఆశీర్వాదం పొందాలి అనేసి అంటే దేవుని దయ మొదటి పొందాలి. దేవుని దయ ఎప్పుడైతే నీవు పొందుతావో దేవుని నుండి నీకేమొస్తుంది? ఆశీర్వాదం వస్తుంది. దేవుని దయ లేకుండా ఆశీర్వాదం నీకు రాదు. దేవుని దయ లేకుండా ఆశీర్వాదం నీకు పొందలేవు. మరి దేవుని దయ పొంది, దేవుని దయ దేవుని దగ్గర నుండి దయ పొందితేనే దేవుని ఆశీర్వాదం నీకు దొరుకుతుంది. గమనించండి, నాకు ఈరోజు ఆశీర్వదింపబడలేదు, నేను ఆశీర్వాదం ఇలాగా పేదవాడుగా ఉన్నాను, పేదవాడిగా ఉన్నాను, నేను ఎదగడం లేదు అని నీవు అనుకుంటున్నావు. ఎవరిది తప్పు? తప్పు ఎవరిది? దేవుడు నాకు ఆశీర్వదించడం లేదు అని ఈరోజు ఏం దేవుడు ఏం దేవుడు అని దేవుడు నిందిస్తున్నాం. కానీ దేవుడు నిందించడం కాదు, ముందు నీవు సరిచేసుకో, నీ ప్రవర్తన సరిచేసుకో, నీ నడక సరిచేసుకో, నీ నీ జీవిత మా నడవడికంతా కూడా సరిచేసుకో. దయ పొందేటట్టుగా ఉండాలి. దేవుని దయ పొందేట విధంగా మనం జీవిస్తే దేవుని ఆశీర్వాదము మనకు దొరుకుతుంది. ఇప్పుడు చూడండి, మరియా మొదట ఏం ఏం పొందింది? దేవుని దగ్గర ఏం పొందింది? ఆ దయ పొందింది. ఏం పొందింది? దయ పొందిన తర్వాత ఏం సంపాదించింది? ఇప్పుడు ఆశీర్వాదం సంపాదించింది. అందుకాబట్టి మనము దయ పొందితేనే ఆశీర్వాదం పొందుతాం అన్నటువంటి విషయాన్ని గమనించండి. కాబట్టి మనమందరూ కూడా గమనించాలి. తర్వాత మూడో మూడోది చూద్దాం, నలభై ఎనిమిది, నలభై ఆరు మరియు నలభై ఎనిమిది.
అప్పుడు మరి ఎట్లనగా, నా ప్రాణము ప్రభువును ఘనపరచు,
అప్పుడు మరియ ఇట్లను, నా ప్రాణము ప్రభువును ఘనపరుచుతున్నది. నలభై ఎనిమిది, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను.
నా ఆత్మ నా రక్షకుడైన దేవుని.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఆనందించే స్త్రీగా కనబడుతుంది. ఎప్పుడైతే ఆశీర్వాదం మరియకు వచ్చిందో మరియలో ఏమొచ్చింది? ఆనందం. మరి ఆశీర్వదింపబడితే కదా ఎవరికైనా ఆనందం కలుగుతుంది. నీవు అన్ని రకాలు కూడా ఎక్కడో మీరు వెళ్తూ ఉంటావు, వెళ్తున్నప్పుడు డబ్బు గారు దొరికిందనుకో, ఉత్తిగా ఉత్తుత్తే అంటే కష్టపడకుండా డబ్బు కనబడింది అనుకోండి, దొరికిందనుకోండి, మనం ఏమనుకుంటాం? సూపర్ బా అబ్బా ఎక్కడ లేని ఆనందం సంతోషం, తిరుగుతున్న గంతులు వేస్తుంటాం, అబ్బా నాకు దొరికింది. కానీ అది పరుల సొమ్ము పాము వంటిది అనే విషయాన్ని మాత్రం గమనించండి.
అది కాదు. నేను ఇందాక మనం ఏట మాట్లాడాం, వాక్యం కెలక మునుపు, నీతిగా సంపాదిస్తే దేవుని ఆశీర్వాదము పొందుతాం. అది గమనించిన ఉట్టుట్టున వచ్చినటువంటి డబ్బులతోని నీవు ఆశీర్వదింపబడలేవు, చిరిగిపోయిన సంచి. అయితే ఇక్కడ మాట్లాడుతున్నాడు, ఆనందించే స్త్రీగా కనబడుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఆశీర్వాదం పొందిందో, ఆశీర్వాదం పొందిన తర్వాత సంతోషించే స్త్రీగా కనబడుతుంది మరియా. గమనించండి, ఈరోజు కూడా నీవు నేను మనమందరూ కూడా ఆశీర్వదింపబడితేనే మన కుటుంబాలలో ఆనందం, సంతోషం. ఈరోజు మనం రాబోయే రోజుల్లో కొన్ని రోజుల తర్వాత, ఒక రెండు రోజుల తర్వాత మనం క్రిస్మస్ వస్తుంది. క్రిస్మస్ వచ్చినప్పుడు మనమందరం కూడా ఎలాగ అనుకుంటున్నాము? చాలా ఆనందించాలి. ఆనందించాలంటే ఆ ఆనందం ఎలాగొస్తుంది అంటే పళ్ళు ఈసి పెడితే ఆనందం వచ్చేస్తుందా? లేదు. ఆ ముఖం మాత్రం నవ్వితే లోపల ఆనందం ఎక్కడి నుండి రావాలి? పొంగుతూ రావాలి. ఒక మనిషి మరి పాట పాడుతున్న పాడుతున్నాడు, రా డాన్స్ అయ్యన్స్ అంటే ఆడు పట్టుకుని లాగ లాగి రా డాన్స్ చేద్దామంటే ఆ వస్తాడు, ఎందుకంటే మళ్ళీ వెళ్ళి కూర్చుండిపోతారు. కానీ మనస్ఫూర్తిగా వచ్చినటువంటి వ్యక్తి కాదు. కానీ మనసు పూర్తిగా ఆడాలి అని మనసు కలిగిన వారు చివరి వరకు కూడా ఆడుకునే ఉంటారు. మరి మధ్యలో ఆపరు, అంతేనా? బలవంతంగా పిలిస్తే, బలవంతంగా తీసుకొస్తే ఎప్పుడు కూడా ఉండలేరు, ఆడలేరు, సంతోషించలేరు. అందుకబట్టి ఈమెలో మరియమ్మలో గొప్ప సంతోషము ఉంది, సంతోషం కలిగింది. ఎందుకు అంటే ఆమె మన దేవుని ద్వారా ఆశీర్వాదింపబడిన స్త్రీగా వచ్చింది కాబట్టి మరి చాలా సంతోషంగా ఆనందంగా ఉంది ఆమెలో. అయితే మనం క్రిస్మస్ రోజుల్లో కూడా ఆనందించాలి. మన అమ్మ నాకు మంచి బట్టలు కొనేసేవలేదు, నేను ఎందుకు రాను, చర్చికి రాను, నేను చర్చికి రాను, మా ఆయన నాకు పట్టు చీర కొనేసేవలే, అందుకని నేను చర్చికి రాను, నేను అక్కడికి చర్చికి రాను అంటే బట్టతో పనుందా? మనకేటి కావాలి? హృదయాలంకరణ కానీ బయట అలంకరణ కాదు. బయట అలంకరణ అది మనుషుల సూపు, కానీ హృదయాలంకరణ ఎవరి సూపు? దేవుని సూపు. దేవుని సూపు దయ. దేవుని సూపులో ఏముంది? దయ. దేవుని సూపులో ఏముంది? ఆశీర్వాదం. దేవుని సూపులో ఏముంది? మనలో ఆనందం కలుగుతుంది. అందుకబట్టి దేవుని సూపు మనలో కనబడ, మన వైపు దేవుని సూపు మన వైపు ఉండాలి తప్ప కానీ ఇప్పుడు చెప్తున్నా, మరి బట్టలు లేకపోయినా పర్వాలేదు, బట్టలు ఉతికేయండి. రెండో రోజు బట్టలు లేకపోయినా పాత బట్టలు ఉంటాయి, మంచిగా ఉతికేయండి, ఇస్త్రీ చేసేయండి, పట్టుకుని రండి. మరి మనం దేవునిలో సంతోషిద్దాం. కానీ బట్టల్లో సంతోషం కాదు. బట్టలు చూసే సంతోషం. మా మా నాన్న రంగు రంగుల బట్టలు, మరి ఏంటది మచ్చ మచ్చ బట్టలు, ఏదో మచ్చ మచ్చలేనా, రంగు రంగుల బట్టలు సూపర్. ఇక్కడ ఒక కన్నం, ఇక్కడ ఒక కన్నం, ఇక్కడ ఒక కన్నం, ఇక్కడ ఒక కన్నం, ఇక్కడ ఒక కన్నం ఉంటుంది, రంధ్రాలు ఉంటాయి. బా సూపర్ బా అలాగంటారు. ఇలా చూపిన ఫ్యాంటు, సిరిగిపోయిన ఫ్యాంటు, దానికి తోడు మామూలు ఫ్యాంట్ కంటే ఎక్కువ రేటు మళ్ళీ అది. అవునా కాదా కుర్రోళ్ళు? అప్పుడు మామూలు ఫ్యాంట్ కంటే అందులో సిరిగిపోయిన ఫ్యాంట్లో ఎక్కువ రేటు మళ్ళీ అది. వస్తాడు మా సూపర్ అడు. కానీ వాడు ఏమనుకుంటాడు, మా నా ఫ్యాంట్ చూస్తున్నారు అనుకుంటాడు, కానీ లోపల ఉన్నటువంటి నా ఆ దేహాన్ని నేను చూపిస్తున్నానన్న విషయం వాళ్ళకి తెలియదు. మన దేహం ఏం చేయాలి? నిండుగా కప్పుకోవాలి, నిండుగా దాయాలి. కానీ సింపేసి సిరిగేది పట్టుకుని తీసుకొచ్చి కన్న కన్నాలు ఓ తొడ చూడండి రా, నా తొడ చూపించండి చూడండి అన్నట్టుగా ఉంది అది. అందుకాబట్టి మనము బట్టల్లో ఆనందం కాదు, బట్టల్లో ఆనందం రాదు, హృదయము నుండి ఆనందం రావాలి. బట్టలు చూస్తే ఆనందం పొందేవారం కాదు. పిండి పిండి వంటలు చేసి మరి చికెన్ మటన్ చికెన్ మటన్ మటన్తో తినేసి ఉంటే అది సంతోషం కాదు. దేవునిలో కలగాలి ఆనందం. చూడండి, మరియమ్మ మరియా దే ఎవరిలో ఆనందిస్తుంది? దేవునిలో ఆనందిస్తు ఆనందిస్తుంది. రైట్, మరొకటి చూద్దాం. నలభై ఐదు, అందులో నలభై ఐదు తర్వాత నలభై తొమ్మిది.
ప్రభువు ఆమెకు తెలియజేయని
ప్రభు ఆమెకు తెలియజేసిన మా తెలియజేసిన మాటలు సిద్ధించునుగాక
సిద్ధించును గనుక సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలు.
గనుక నమ్మిన ఆమెను ధన్యురాలు. నలభై తొమ్మిది.
సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యం
సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందరు.
గనుక ఇది మొదలు అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు.
ఆయన నామము ఎవరి నామము? ఏ దేవుని నామం. మరి ఆమె ఎలా ఏమనుకుంటుంది ఇక్కడ? అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు. ఇప్పుడు మరియా ఎలాంటి బిరుదు పొందు పొందుంది? ధన్యురాలు. బా, నీవు మంచి దానవు, దేవుని దయ పొందిన దానవు, సూపర్, నీవు బాగున్నావు, నీవు బాగా దేవుని దగ్గర చాలా మేలు, మరి గొప్ప ఆశీర్వాదం పొందావు, ఆ దేవుళ్ళు ఆనందిస్తున్నావు, నీకే ధన్యత. చూడు, నేను ఇలాగున్నాను, ఏడుపు ముఖం, బట్టలు లేవు, ఇంటి దగ్గర పిండి వంటలు లేవు, మా మా వాడుకు బట్టలు లేవు, ఏడు అని ఏడు మోకం. కానీ అక్కడ మాత్రమేమో వాడికి ఎంతున్నాడు, దేవుల్లో ఆనందిస్తున్నాడు. తర్వాత అందరి చేత ఏం పొందుతున్నాడు? గొప్ప ధన్యురాలు. ఇక్కడ ఒక రోజు కాదు, ఒక సంవత్సరం కాదు, అన్ని తరముల వారు. ఇప్పుడు కూడా మనం అనుకుంటున్నాం, ఇప్పుడు కూడా మరి మరియమ్మ ఎలాంటిది? ధన్యురాలు. ఎందుకు అంటే ఆమె ధన్యురాలు కాబట్టి లోక రక్షకుడు, పాప విమోచకుడు ఆమె కడుపులో నుండి దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించాడు. అందుకని ఆమె ధన్యురాలు. నిజంగా మనమందరం కూడా ఈరోజు రక్షణ పొందాము, అన్ని చేశామంటే దేవుని కార్యము ఎవరి ద్వారా జరిగించడం ద్వారా? మరియమ్మ ద్వారా జరిగించారు. కాబట్టి ఈరోజు మనమందరం కూడా మరియమ్మను ఏమని మనం మాట్లాడాలి? ధన్యురాలు. నిజంగా నువ్వు గొప్ప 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 దానవు, మంచి దానవు. ఎందుకంటే నీ గర్భంలో నుండి, నీ కడుపులో నుండి లోక రక్షకుడు వచ్చాడు, నువ్వు ధన్యురాలు అని మనమందరం కూడా ఈ లోకంలో గతించేంత వరకు కూడా ఆమె ఎలా అంటే మనం ఏమని పిలుస్తుంటాము? ధన్యురాలు. ఈరోజు నీవు నేను మనమందరం కూడా మనం మంచి కార్యక్రమం చేసేటప్పుడు నీ గొప్ప ధన్యత పొందావు, ధన్యుడివి. ఎందుకంటే ఆ కార్యం నీలో జరిగింది, గొప్ప ధన్యుడివి, నీ గొప్ప ధన్యురాలివి అని ప్రజల దగ్గర నుండి కూడా మంచి మన్ననలు పొందాలి, మంచి పొగడతలు పొందబడాలి, గొప్ప మరి అభినందనలు పొందగలిగే వ్యక్తులుగా మనం ఉండాలి. అలాగే లూకా ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది అలాగే ముప్పై. లూకా సువార్త అదే పట్టుకుని ఉండండి, నన్ను చెప్పాను, మరి మనం ఎక్కడికి వెళ్ళడం లేదు, ఒక్కటే. ఇరవై తొమ్మిది ఆమె ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభ వచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. అయితే ఇక్కడ ఏంటన్నాడంటే భయపడకు, భయపడకు. మరి మరియమ్మకి దేవుడు ఏమిచ్చాడు? అభయాన్ని ఇచ్చాడు. భయపడుతుంది. ఎందుకు భయపడుతుంది? ఆమెకి ఇంకా పెళ్లి కాలేదు. ఎవరైనా ఈ రోజుల్లో పెళ్లి కానటువంటి ఆడది పిల్లలు పుడితే ఏమంటాము?
ఏమంటాం? ఈరోజు కూడా మిగతా సమాజం వారు కూడా ఏమంటున్నారో తెలుసా? మరియమ్మని వారు మరి లోపల ఉన్నటువంటి చరిత్రను తెలుసుకోకుండా ఆమె వ్యభిచారం ద్వారా పిల్లను కన్నది అని బయట సమాజం ద్వారా అందరు కూడా అంటున్నారు. కానీ ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడు? మరియా భయపడకు, భయపడకు అని సరే. అంటే ఆమె కడుపులో నుండి లోకరక్షకుడు పాప విమోచకుడు వస్తున్నప్పుడు, అర్రే నేను సమాజంలో ఉన్నాను కదా, సమాజంలో నేను జీవిస్తున్నాను కదా, సమాజంలో నేను పది మందిలో ఉంటున్నాను కదా, సమాజంలో ఉన్నటువంటి వారందరూ కూడా నన్ను వేలు పెట్టి చూపిస్తారే, నీవు పెళ్లి కాకుండానే మరి మగాడితో ఉండకుండానే పిల్లలు పుట్టావే, నీవు ఎలాంటి దానివి, చెడిపోయిన స్త్రీ అని సమాజం నీకంట నాకంటారు అన్నటువంటి భయము ఎవరిలో ఉంది? మరియమ్మలో వచ్చింది. నాకు భయం వేస్తుంది, ఎందుకంటే నాకు ఇంకా పెళ్లి కాలేదు, ఇదిగో సంబంధమైంది అంతే. యోసేపు అని ఒక వ్యక్తితో నాకు మరి నిశ్చితార్థము అయింది, సంబంధం అయింది అంతే. కానీ మేము ఇంకా పెళ్లి కాలేదు, మరి మేము కాపురము చేయలేదు, కాపురం చేయకుండానే పిల్లలు ఎలా పుడతారు? నాకు భయం వేస్తుంది. సమాజం కూడా ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం ఏంటి చెప్పండి? ఏదైనా తప్పు చేస్తే ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏంటి? ఇంటోళ్ళు ఏమనరు, ఇంటోళ్ళ నుండి ఏమి సమస్య ఉండదు. కానీ బయట నుండి అనే మాటలు తట్టుకోలేక ఈరోజు చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. నేను మొన్న ఒక పేపర్లో చూశాను, అది కార్యక్రమం అయితే ఏంటంటే నలుగురిలో ఒక దళితుడు, అంటే మాల మాదిగ మొత్తానికి అతను అబ్బాయి, పోలీసు వాళ్ళు పోలీసు పోలీసు అతను మరి ఏదో మాట్లాడుతూ ఉన్నప్పుడు నలుగురు చూస్తుండగానే ఒక దెబ్బ కొట్టేశాడు. మరి నేను తప్పు చేయలేదు తప్పు చేయలేదు అని చెప్పినప్పుడు కూడా వినకుండా పోలీసు కొట్టేశాడు. కొట్టేస్తే అతను మరి ఇంతమంది చూస్తుండగా నాకు కొట్టాడు, నాకు అవమానం కలిగించాడు, అవమానం పొందానని ఏం చేయడు, ఇంటికి వెళ్ళిపోయి ఉరేసుకుని చచ్చిపోయాడు. ఇది దేని నుండి దేనివల్ల చనిపోయాడు ఇతను? సమాజములో నాకు ఈ రకంగా తప్పు చేశారు చేశాడు అని అంటారు అనే భయం. ఆ భయంతో ఏం చేసుకున్నాడు? ఈరోజు నిండు ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. అందుకాబట్టి మరియ కూడా భయపడ్డానికి కారణం, దేవునికి భయపడలేదు, దేవుని భయపడ ఎవరిని చూసి భయపడింది? సమాజం చూసి భయపడింది. అందుకనుక భయపడకము, అని అభయం ఇచ్చినటువంటి దేవుడు. అభయం దేవుని దగ్గర నుండి అభయం పొందినటువంటి స్త్రీ. నీవు కూడా, నేను, మనమందరం కూడా ఒకవేళ మనం సమాజంలో ఒక మంచి పని చేసేటప్పుడు దేవుని కార్యం మనలో జరిగినప్పుడు మరి సమాజంలో ఏమంటారు అన్నటువంటి భయం ఉండొద్దు. దేవుడే చూసుకుంటాడు. అందుకని సమస్తము దేవుడే చూసుకుంటాడు. అందుకాబట్టి మనం భయపడకుండా ఉండాలి. భయపడకుండా అభయం ఇచ్చే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అభయం ఇచ్చే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి మనం భయపడవలసిన అవసరము లేదు. చూసారా, మరియమ్మ దయ పొందిన స్త్రీ, తర్వాత ఆశీర్వదింపబడిన స్త్రీ, ఆనందింప ఆనందింపబడిన స్త్రీ, ధన్యురాలు అని పొగడబడిన స్త్రీ, భయ అభయాన్ని పొందిన స్త్రీ. బా, ఎంత గొప్ప నిజంగా భాగ్యము. అలాంటి భాగ్యం మనమందరం కూడా పొందాలి. అలాంటి కృప దేవుని దగ్గర నుండి మనం పొందాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇదిగో ప్రభా, దేవుని దయ పొందిన స్త్రీ, దేవుని దయ పొందినటువంటి మరియ గురించి మేము ఈరోజు నేర్చుకున్నాం. మరి దయ పొందినటువంటి స్త్రీగాను, మరి ఆశీర్వదింపబడిన స్త్రీగాను, ఆనందించబడినటువంటి స్త్రీగాను, అలాగే ఆ ధన్యురాలు అని పొగడబడిన స్త్రీగాను, దేవుని దగ్గర నుండి అభయాన్ని పొందిన స్త్రీగాను మేము నేర్చుకున్న విన్నా ఈ వాన్నటి విన్నటువంటి వాక్యాన్ని మా హృదయాల్లో మీరే నాటింపజేయండి. ఈ వాక్యాన్ని విన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవించి, ఆశీర్వదించి, బలపరిచి నడిపించి సహాయం చేయమని ప్రారంభంలో చివరి వరకు మీరు నడిపించిన విధానం బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.